మీరు చూస్తుంది బటర్ఫ్లై పార్క్ అనమాట. సరే, బటర్ఫ్లై పార్క్ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి. పైన చూడండి బటర్ఫ్లై పార్క్. పదండి రే బటర్ఫ్లై రారా. Butterfly butterfly where are you going, house in the garden, dancing dancing. ఓహో, ఎంత బటర్ఫ్లై చూడండి. బటర్ఫ్లైలు ఎన్ని ఉన్నాయి? ఒకటి బ్లూ బటర్ఫ్లై కూడా ఉంది ఇక్కడ ఇక్కడ. ఏ పదరా పదరా, వస్తున్న ఒక్క నిమిషం. చూడండి బటర్ఫ్లై కూడా కింద కూడా బటర్ఫ్లై లాగానే వేసారు అనమాట ఇదంతా. చూడండి మనోడానికి ఇక్కడ ఖాళీగా ఉందిరా butterfly, blue colour butterfly super ఉంది కదా. బటర్ఫ్లై బటర్ఫ్లై బటర్ఫ్లైకి నువ్వు ఎట్లా సెంటర్లో ఉండి చేతులు పెట్టి ఎలా ఉంటుంది చూద్దాం. ఓకేనా సౌజీ? సూపర్గా ఉంటుంది. అస్సలు ఏముందిరే బటర్ఫ్లై పార్క్ అంటే ఇట్లా ఉండాలా? చాలా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. బాగుంది బాగుంది, చాలా బాగుంది. సూపర్గా ఉన్నాయి, బటర్ఫ్లై లాగా ఉన్నావు. ఒకసారి చూడు పైకి, కింది పెట్టుకో చేతులు. మళ్ళీ ఒకసారి పైకి ఎత్తు కొంచెం కిందకి. ఓకే, సూపర్ ఉంది. అంగరా బటర్ఫ్లై పార్క్.
నువ్వు నిలబడుతుంది ఈడ నిలబడి డాడీ ఫోటో తీస్తాడు.
ఇంక చూడండి ఒక్కొక్క రెక్క చూడండి ఎంత పెద్దగా ఉందా. మధ్యలో గ్యాప్ ఇచ్చారండి జనాల కోసం. అలా అమ్మాయి రెడ్ కలర్ రెడ్ కలర్లో ఉంది కాబట్టి సేమ్ భలే సెట్ అయింది. నువ్వు వాళ్ళకే నీ డ్రెస్ ఇంకా బాగా సెట్ అయింది సోజన, నీ డ్రెస్ ఇంకా బాగా సెట్ అయింది. ఇదే అట్లా బటర్ఫ్లై రౌండ్ వేసేద్దా? ఇట్లా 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 చూడు, ఇక్కడ గోల్డ్ కలర్ జింక ఉంది చూడు పైన. అమ్మో జింక పైన కొమ్ముల పైన మళ్ళీ గూడు, మళ్ళీ పిట్టలు, పాల పిట్ట అనుకుంటుంది పైన చూడండి ఎంత దగ్గర చూద్దాం. బటర్ఫ్లై పార్క్ సూపర్గా ఉంది కదా. ఇది వచ్చి జింక అంటే దుప్పి అనమాట.
రాష్ట్ర జంతువు శాస్త్రీనామం
పైన చూడండి ఏం మోడల్ పెట్టారు పైన. మళ్ళా చిన్న చిన్న బిందెలు అలానే ఒక చెట్లు మాత్రం చేసినాడు కొమ్ముల్ని. చూడండి ఎంత బాగుంది కదా. చూడండి ఇంకా వచ్చేసి చాలా బాగుంది. చెట్లకైతే చుట్టూరా పెయింటింగ్ వేసారు, భలే వేశారు. ఎలా ఉంది లొకేషన్, బాగుందా? ఫ్లవర్స్ చూడండి ఎలా ఉన్నాయి. మన ఇళ్ళ ముందు పెంచుకుంటాం కదా, ఏం ఫ్లవర్స్ అంటారు వీటిని? స్కూల్ దగ్గర ఉంటాయి చూడు.
అవును, స్కూల్లో
బాబా పద పద పద. చూడు సేమ్ ఇది బటర్ఫ్లై మోడల్ వేసారు కదా ఇది కూడా. నడవడానికి ఏమంటుంది స్టెప్సా చూడండి. ఓ సూర్యబాబు, ఏ పాపలు పాపలు చిన్న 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 పడతారు పడతారు. ఇంకేంటి బటర్ఫ్లై ఇదిగో జింక, జింక ఎక్కుతున్నారా? ఏ జిరా జింక కాదు, జిరాఫీ. జిరాఫీ చూడు ఎట్లుంది చూడు. ఎక్కురా, ఎక్కుతావా నక్షత్ర? నక్షత్రం ఏంటి ఒకసారికి జిరాఫీ ఎక్కి నాకెళ్ళి చూడండి, నాకెళ్ళి చూడమా రే, నాకెళ్ళి చూడండి రా, నాకెళ్ళి చూడండి రా. జింక జిరాఫీ
డాడీకి వెళ్ళండి చూడండి, డాడీకి వెళ్ళి, డాడీకి ఏం దారా
నాకెళ్ళి చూడండి రా, నాకే నక్షత్ర. హాయ్
డాడీకి వెళ్ళి ఇట్లా అట్లా
దించేసేయి.
ఫోటో తీస్తావా?
తీసిన తీసిన
ఇక్కడ ఎవరు లేరు, ప్రశాంతంగా తీసుకో వీడియో.
ఇంకా చూడండి, అది అల్లడగా జరుగుతుంది కదా జిరాఫీ. అది జిరాఫీ చాలా పెద్దగా ఉంది చూడండి.
ఎట్ట పడితే అటు బాగుందా?
ఏ ఎట్లా అంటే దారిలోనే పోవాలి, ఫుట్పాత్ మీదనే పోవాలి. చూడండి ఈ బటర్ఫ్లై కూడా చాలా చాలా బాగుంది, గోల్డ్ కలర్ ఫ్రేమ్లో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఒకసారి మీరే, నిదానంగా తీస్తాను చూడండి. ఇందా ట్రై చేయండి సార్, ట్రై చేయండి సోజన. ఓ గమాను మళ్ళీ ఎక్కిస్తున్నా వాళ్ళని పిల్లల్ని. ఏ పడుతుంది అది, బాగాలేదు అది. దించు దించు వాళ్ళని. ఇంకా ట్రై చేయను ఒకసారి. Butterfly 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 where are you going. ఈ బటర్ఫ్లై చాలా బాగుంటుంది.
అట్లా నిలబడి
సూరి
నువ్వే నక్షత్రం నిలబడు, తమ్ముడు పక్క తమ్ముడు.
ఇద్దరు ఎట్లా నిలబడదు, ఒక్కొక్కరు నిలబడుకో. బ్లూ కలర్ బాగుంది ఇది. లే నచ్చుతుంది లే. బటర్ఫ్లై బటర్ఫ్లై సూపర్గా ఉంది అనమాట. Super super. Short video తీసానా? ఓకే, బటర్ నచ్చితే లైక్ చేయండి, చేయండి.